మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజకీయాల్లో భారీ మార్పు చోటు చేసుకుంది. కాంగ్రెస్ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ys sharmila రెడ్డిని నియమిస్తూ ఏఐసీసీ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు party general secretary KC Venugopal అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. అంతకుముందు ఏపీ పీసీసీ చీఫ్ గా ఉన్న గిడుగు రుద్రరాజు ఇప్పటికే రాజీనామా చేసి తన రాజీనామా లేఖను పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు అందజేశారు. అయితే గిడుగు రుద్రరాజును కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితుడిగా నియమిస్తూ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. పీసీసీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన గిడుగు రుద్రరాజు sharmila కాంగ్రెస్ లో చేరిన సమయంలోనే పదవీ త్యాగానికి సిద్దమని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో గిడుగు రుద్రరాజు ఏపీ అధ్యక్షుడిగా అందించిన సేవలను అభినందిస్తూ కేసీ వేణుగోపాల్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కాగా sharmila స్థాపించిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ఇటీవలే ఆమె కాంగ్రెస్ లో విలీనం చేసిన సంగతి తెలిసిందే. ఢిల్లీలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. sharmila కాంగ్రెస్ లో చేరకముందు నుంచి ఆమెకు ఏపీ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారని జోరుగా ప్రచారం సాగింది. తాజాగా ఆ ప్రచారమే నిజమైంది. కాంగ్రెస్ అధిష్టానం ఏపీ పీసీసీ చీఫ్ బాధ్యతలను ఆమెకు అప్పగించింది.